గంగ అయితే ఒంటరిగా కూర్చొని గంగాధర్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఇదంతా ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు గంగాధర్కి పెళ్లి కాలేదని అందరికీ పరిచయం చేయడం ఏంటి? మామయ్య గారు ఎందుకు ఇంతలా ఇలా చేశారు? గంగాధర్కి పెళ్ళే కాలేదమ్మా, మంచి పెళ్లి సంబంధం చూడమని వాళ్ళ నాన్నగారు మాకు చెప్పారు అని చెప్పి అన్ని అన్న మాటలు, అలాగే ఆ రోజు గంగని అక్కడే ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయిన ఆ రోజులు ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని గంగ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో గంగాధర్ కూడా అక్కడ గంగ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. గంగని నేను ఎంత ప్రేమించానో, గంగని నేను ఎంత ప్రేమగా చూసుకున్నానో, అలాంటి గంగని నేను కాదంటున్నానేంటి? నాన్న నాన్న వేసిన ఒట్టు కారణంగా నేను ఇలా గంగకు దూరంగా ఉండవలసి వస్తుంది. అప్పట్లో గంగని నేను ఎంత ప్రేమగా చూసుకునేవాడిని అని చెప్పి తనైతే గంగ గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక గంగ అయితే అలా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో గంగ అంతరాత్మ వచ్చి, ఏంటి గంగ నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వెందుకు కావాలనే గంగాధర్ని దూరం పెడుతున్నావు? గంగాధర్ని నువ్వు దూరం పెడుతుంటే గంగాధర్ నీకు దగ్గర అవుతాడు అనుకుంటున్నావా? నువ్వు కనీసం గంగాధర్తో మాటలు కూడా ఆడటం లేదేంటి? నువ్వు మాట్లాడకుండా ఉంటే గంగాధర్ ఏమైపోతాడు? వాళ్ళ నాన్న చెప్పినట్లుగా రెండో పెళ్లి చేసుకోవడానికి సిద్ధమవుతాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక గంగాధర్ కూడా గంగ గురించి ఆలోచిస్తూ, నేను మా నాన్నకి ఇచ్చిన మాట ప్రకారం గంగతో మాట్లాడకుండా ఉన్నాను, కానీ గంగతో మాట్లాడకుండా నేను అస్సలు ఉండలేకపోతున్నానని చెప్పి గంగాధర్ కూడా గంగ గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక గంగ అంతరాత్మ అయితే నువ్వు గంగాధర్తో మాట్లాడి గంగాధర్తో కలిసి తిరుగు అని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.